Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియోని వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తునందలి ప్రేమైన దేవుని వారలారా, క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. ఈనాడు ఒక ప్రత్యేకమైన అంశముతోటి మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, సాధారణంగా మనం గమనిస్తే మన జీవితంలో విమర్శలు చాలా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నిందలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. మనం క్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు, క్రీస్తుని పరిచారకుడిగా ఉన్నప్పుడు, క్రీస్తు దాసుడిగా మనం ఉన్నప్పుడు మన జీవితంలో అనేకమైన నిందలు వస్తూ ఉంటాయి. తన సేవలో నిందలు వస్తూ ఉంటాయి, తన పరిచర్యలో నిందలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనము మంచి చేసినా మనల్ని విమర్శిస్తూ ఉంటారు. మనం కొన్ని కొన్నిసార్లు చెడు చేసినా మనల్ని విమర్శిస్తూనే ఉంటారు. అన్ని కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు సాధారణంగా మనం కృంగుబాటు మన జీవితంలో వస్తూ ఉంటుంది. గుండె చెదిరిపోతూ ఉంటుంది, గుండెని పిండేసినంత బాధగా ఉంటుంది, కన్నీరు వస్తూ ఉంటాయి. ప్రియమైన దేవుని వారలారా, ఇలాంటి విమర్శలు మన జీవితంలో వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి? కొన్ని కొన్నిసార్లు అయితే ఏదో చేసేసుకోవాలి, ఈ లోకాన్ని విడిచిపెట్టాలి అనేంత థాట్స్ కూడా వస్తాయి కొన్ని కొన్నిసార్లు. అయితే ఇలాంటి విమర్శలు మన జీవితంలో వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా మనం జయించాలి అనేది ఈనాడు ఒక ఉదాహరణగా మీకు నేను మీ ముందు పెట్టబోతున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మనకి ఒక దైవజనుడు ఉన్నారు. ఆ దైవజనుడి పేరు William Booth. ఇంగ్లాండ్ సేవకుడు William Booth గారు 19th సెంచరీలో 19వ శతాబ్దంలో బలముగా దేవుని కొరకు మండినటువంటి ఒక వ్యక్తి, దేవుని సేవకుడు, గొప్ప సేవకుడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ William Booth అనే దైవజనుడు ఆయన పరిచర్యలో, ఆయన సేవలో గొప్పగా కదులుతున్న రోజులవి. చాలా చక్కగా పరిచర్య జరుగుతుంది. ఆ ప్రాంతాన్ని మన్నించేశారు క్రీస్తుతోటి. ప్రియమైన దేవుని వారలారా, దీన్ని చూసి ఓర్వలేని కొంతమంది, దీన్ని చూసి ఓర్వని కొంతమంది సేవకులు కావచ్చు, తోటివారు కావచ్చు, ఈయన మీద భయంకరంగా నిందా ప్రచారాలు చేశారు. భయంకరంగా ఈయన మీద చెడు ప్రచారాలు జరిగినాయి. రేడియోల్లో, అప్పటి న్యూస్ పేపర్లలో ఇలా ఆయన గురించి ఏవేవో ఆర్టికల్స్ రాసేసి ఆయన భయంకరుడు అంటే ఆయన మీద భయంకరంగా నిందలు వేసి ఆయన మీద దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారు. అప్పుడు ఈ వార్తలు తెలుసుకున్నటువంటి William Booth గారి కుమారుడు William Booth గారిని ఇలా అడిగారు, నాన్న, మరి ఈ విమర్శలు చూస్తూ ఉన్నావు కదా, మనం మంచి చేసినా మన మీదకి వస్తానే ఉంది, మనం ఏం చేసినా కానీ మనల్ని విమర్శిస్తానే ఉన్నారు, ఎందుకు మనల్ని విమర్శిస్తున్నారు అని అడిగినప్పుడు William Booth గారు మాట్లాడారు. ఈ మాట మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన ఇలా పలుకుతా వచ్చారు, యేసుక్రీస్తు యొక్క సేవలో, దేవుని యొక్క పరిచర్యలో మనం సాగుతున్నప్పుడు అనేకమైనవి మనల్ని చుట్టుముట్టుతాయి, అనేకమైన పరిస్థితులు మన జీవితంలోనికి వస్తాయి. అయితే రానున్న రోజుల్లో దేవుని కొరకు ఒక బలముగా మండుతున్నాం కాబట్టే, రానున్న రోజుల్లో మనం దేవుని కొరకు ఒక మాదిరిగా నిలబడుతున్నాం కాబట్టే మనకి ఇలాంటి విమర్శలు మనకు వస్తున్నాయి, ఇలాంటి నిందలు మన జీవితంలోకి వస్తున్నాయి, ఇలాంటి దుష్ప్రచారాలు మనకి వినపడుతున్నాయి. అయితే ఈ నిందలు, ఈ దుష్ప్రచారాలు ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు. ఈరోజు కనపడతాయి, తర్వాత మాయమైపోతాయి. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఈ యొక్క ప్రచారాల మీద మనం మనసు పెట్టకుండా క్రీస్తు వైపుకు సాగిపోదాం అన్నాడు. నిజమే కదా ప్రేమని దేవుని వారలారా, ఈనాడు మనకు వస్తున్న విమర్శలు చూసి, మనకు వస్తున్న నిందలు చూసి, మన మీద లేనిపోయినవన్నీ కామిస్తున్నారని చెప్పి మనం వెనుదిరగకూడదు కదా. పరిచర్యలో, సేవలో మనం వెనుదిరగకూడదు కదా. నిన్ను నన్ను ప్రేమించకపోయినా ఎవ్వరూ కూడా క్రీస్తు మనల్ని ప్రేమించాడు. ఎప్పుడు మనల్ని ప్రేమించాడో తెలుసా ప్రేమని దేవుని వారలారా? నీవు నీతిపరుడు అని తెలియక మునిపే, నువ్వు పాపిగా ఉన్నప్పుడే, మనం పాపలో బ్రతుకుతున్నప్పుడే, మనం పాపలో కొట్టుమిట్లాడుతున్నప్పుడే, మనల్ని మలినమైన జీవితాలుగా ఉన్నప్పుడే మనల్ని తీసి తెల్లగా పరిశుద్ధపరిచి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి తన సేవకులుగా ఎన్నుకుంటే ప్రేమని దేవుని వారలారా, ఈనాడు చిన్న చిన్నవి మన జీవితంలో విమర్శలు వచ్చినప్పుడు మనం కదలలేకపోతూ ఉన్నాం, ఆగిపోతూ ఉన్నాం. ఏవేవో చూసి భయపడుతూ ఆగిపోతున్న పరిస్థితి వచ్చేసింది. ఒక భక్తుడు చక్కని పాట రాశాడు. పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పరిశుద్ధుని అడుగు జాడలో నిత్యము నే నడిచెదా, పరిశుద్ధుని అడుగు జాడలో నిత్యము నే నడిచెదా. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచు వాని యందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచు వాని యందే సమస్తము నే చేయగలను. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మన జీవితంలో కూడా ఎన్ని సంభవించినా, ఎన్ని పరిస్థితులు మన జీవితంలో వచ్చినా, ఎన్ని విమర్శలు మన జీవితంలో వచ్చినా, క్రీస్తు వైపుకు అలా సాగిపోదాం. క్రీస్తు సేవలో సాగిపోదాం. క్రీస్తు పరిచర్యలో మనం సాగిపోదాం. మనల్ని వస్తున్న నిందలు, మన మీదకు వస్తున్న విమర్శలు అవన్నీ కూడా ఒకానొక రోజున ఒక నింద ఒక 100 అవుతుంది.